పరుపు అనేది లైఫ్లో సగభాగం మన పరుపు మీద పనుకుంటాం, కానీ దానికి ఎక్కువ వాల్యూ ఇవ్వం. ఎందుకని ఇవ్వం అంటే అది మనకు తెలియదు దానికి వాల్యూ ఇవ్వాలన్న సంగతి. ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా అవేర్నెస్ వస్తుంది. ఎందుకంటే మనకు ఉన్న సమస్యలన్నీ కూడా నిద్ర ఎప్పుడైతే పోతామో అన్ని తగ్గిపోతూ ఉంటాయి. సమస్యల్ని పరుపు తగ్గించింది పడుకుంటే. కానీ మీరు ఆ పరుపుకి వాల్యూ ఇవ్వకపోతే నిద్ర లేచినప్పుడు ఒళ్ళు నొప్పులు తక్కువ, బడలిగ్గా ఉంటుంది, ఇంకా నొప్పులు పెరిగినాయి, నడుము నొప్పులు, ప్రశాంతంగా పనుకోలేదు, మీ తెల్లరంతా అన్ఈజీగా ఉంటారు, మీ లైఫ్ స్పాన్ తగ్గిపోతూ ఉంటుంది. అలాంటి పరుపుకి ఎంత వాల్యూ ఇవ్వాలి, ఎంత టైం కేటాయించాలి. ఒక ఇంటికి వెళ్తే అందమైన టైల్స్ వేస్తారు, అందమైన కబ్బోర్డులు చేస్తారు, కానీ పరుపు విషయానికి వచ్చేసరికి పాత పరుపే వాడుతూ ఉంటారు. ఎక్కడా కూడా మీకు ఈ సీలింగులు కానీ, కబ్బోర్డులు కానీ, ఫ్లోరింగులు కానీ, చివరికి మంచంతో సహా మీకు ఏది కూడా ఆరోగ్యాన్ని ఇవ్వవు, ఆనందాన్ని ఇవ్వవు. కానీ పరుపు ఒక్కటే మీకు సుఖాన్ని ఇచ్చిద్ది, ఆనందాన్ని ఇచ్చిద్ది, ఆరోగ్యాన్ని ఇచ్చిద్ది. ఆ పరుపుని మంచి పరుపు తీసుకోండి. మీకు ఎంత డబ్బులు ఉన్నది కాదు, ఎంత హ్యాపీగా ఉన్నామని తెలిసేది మీకు ఒక పరుపులోనే తెలిసేది. అలాంటి పరుపుని ఎలా Select చేసుకోవాలి, కొద్దిగా టైం కేటాయించండి. మా V Furniture Mall app download చేసుకోండి. యాప్లో ముందు మాట అని ఉంటుంది, ఒక గంట టైం స్పెండ్ చేయండి, మీకు అన్ని నాలెడ్జ్ వచ్చింది. అప్పుడు పరుపు కొనుక్కోండి, హ్యాపీగా నిద్రపోతారు. అసలు పరుపు అనేది ఎలా Select చేసుకోవాలి? ఫస్ట్ మీరు పరుపు Select చేసుకునేటప్పుడే టెంపరీనా పర్మనెంటా, మనం వాడుకోవటానికే, గెస్ట్ వాడుకోవటానికే, ఫంక్షన్కి వాడేసి తర్వాత తీసేయటానికి. అలాగే మనకి రకరకాల ఆలోచనలు ఉంటాయి, డబ్బులు ఎక్కువలో కావాలా తక్కువలో కావాలా, ఇవన్నీ ముందు మీరు డిస్కషన్ అయినాకే పరుపు జోలికి వెళ్ళాలండి. ఎందుకంటే ముందు ఎలాంటి నాలెడ్జ్ లేకుండా పరుపు కొనుక్కోవటం వల్ల, సపోజ్ మీరు మీ ఇంట్లో మీ కాటు మీదకి పరుపు కావాలి, కంపల్సరీగా బరువు ఉన్న పరుపు తీసుకోండి. గెస్ట్లు వచ్చినప్పుడు ఎప్పుడైనా ఒకసారి వేసుకుంటారు, లైట్ వెయిట్ పరుపులు తీసుకొచ్చి చేసుకోండి. ఎందుకంటే బరువైన పరుపులు వేయాలంటే కష్టం కదా నేల మీద. ఆ ఫోమ్ పరుపులు వేసుకోండి, గట్టి పరుపులుగా రీబాండెడ్ లాటెక్స్లు వేసుకోండి. అలాగే పిల్లలు హాస్టల్కి పంపిస్తున్నారు, two inch latex sheet, two inch foam పంపించండి.